నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఆషాఢ మాసంకి, శ్రావణ మాసంకి అందరూ ఏవైతే అడుగుతున్నారో ఐటమ్స్ అన్నీ రెడీగా వస్తూ ఉన్నాయండి. వీడియో చూసినమ్మంటే ఆర్డర్ పెట్టుకోండి, షాపు విజిట్ చేయండి. డబ్బులు రెడీగా ఉన్నాయంటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా కానీ షాపు కానీ విజిట్ చేయండి. ఈ రోజు ఇచ్చే బంపర్ బంపర్ ఆఫర్ ఏంటంటే ఇదిగోండి, మగ్గం వర్క్ జాకెట్ 6 ఇచ్చిన ప్యాకెట్ ఇట్లా బేలు మొత్తం ఇట్లా అంటే 10 బేళ్ళు రెడీగా వచ్చిన స్టాక్ కూడా అయిపోయిందండి. వీడియోలో పెట్టకముందే స్టాక్ అయిపోతుంది. బ్లౌజ్ రెండు చేత ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. కేవలం ఇదిగోండి 325 రూపాయలు. 800, 900 ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నారు. మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. 18 రంగుల్లో మెయిన్ మెయిన్ కలర్ చార్ట్. దీనిలో dark colour chart, light colour chart ఉంది. మీకు రెండు మీకు వీడియోలో చూపిస్తా. ఇది వచ్చి ఫ్రూటీ మ్యాచింగ్ అంటారు. స్కై బ్లూ కలరు, టమోటా కలరు, కనకాంబరం, లెమన్ ఎల్లో కలరు, పిస్తా గ్రీన్, యాష్ కలరు. స్టాక్ ఫ్రెష్గా వచ్చింది, ఎవరు మిస్ అవ్వద్దు. బ్రాండెడ్ క్వాలిటీ అండి. చీరా జాకెట్ 6.5 మీటర్ వస్తుంది. మీకు మార్కెట్లో ఈ కంపెనీ దారు ఎన్ని కొలతలు పెద్దయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. మేడం ఒక్కసారి దగ్గరికి వచ్చి జూమ్ చేసి చూపించండి, ఎందుకంటే కస్టమర్లకి దూరాభారం నుంచి కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. రాయల్ బ్లూ, నేరేడు పండు, డార్క్ ఎమరాళ పచ్చ, కాఫీ కలరు, గాజువన్ని కలరు, కెంపు కలరు, మగ్గం వర్క్ జాకెట్, రెండు చేతులకి కట్ వర్క్, ఎంబ్రాయిడింగ్, సీక్వెన్స్ వర్క్. ఒక బ్లౌజ్ సాదా ఎంత, కుడితే ఎంత, కట్ వర్క్ ఎంత, లేబర్ ఛార్జ్ ఎంత, ప్లెయిన్ చీర ఎంత, ప్లెయిన్ చీరకి జిగ్జాగ్ చేస్తే ఎంత, కట్ వర్క్ చేస్తే ఎంత లెక్కేసుకోండి. Full full demand item. Stock రెడీగా ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది. కేవలం మనం ఇచ్చేది 325 రూపాయలు. ఈ ప్యాకెట్కి 6 వస్తాయండి. 6 కలిపి 310 కాదు ఫ్రెండ్. హోల్సేల్గా 6 చీరలు కొనే వాళ్ళకి సూరత్లో ఇచ్చే రేట్లు ఇస్తా. 325 రూపాయలు చెప్పిన 6 చీరలు, ఓకేనా? 6 చీరలు ఇంటూ 325. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టాక్ రెడీగా ఉంది. ఎవరికి ఎన్ని ప్యాకెట్లు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఏ చీరైనా సరే 325 రూపాయలు. మగ్గం వర్క్, డిజైనరీ శారీస్, కలర్ మ్యాచింగ్ మాత్రం మంచి బ్యూటిఫుల్. మార్కెట్లో శ్రీవల్లి శారీస్ అని చెప్పి 900 అమ్ముతున్నారండి. ఎంతైనా అమ్ముకోండి. మనం హోల్సేల్గా కావాలండి, కొద్దిగా ఎక్కువ స్టాక్ ఉంటే కొద్దిగా అందుబాటులో ఉండండి, షాపు రండి. దీని రేట్ యాక్చువల్గా అమ్మాల్సింది 500 రూపాయలు, ఏది ఇట్లా బేళ్ళు బేళ్ళుగా. కానీ సూరత్లో ఇచ్చే రేటు మీకు బిల్ రేట్ ఇస్తున్నా. ఎలా ఉందో చూడండి మేడం. మీకు వీడియో రూపంలో, ఫోటోల రూపంలో చక్కగా వివరంగా ఇస్తాను, ఎవరు మిస్ అవ్వద్దు.
చాలా బాగుంది.
ఇప్పుడు మీకు చూపించింది డార్క్ మ్యాచింగ్, ఫ్రూటీ మ్యాచింగ్ అండి. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఇస్తాడు. డార్క్ టమోటా కలరు, చిలక పచ్చ. బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి, బ్లౌజ్కి, పళ్ళుకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర మొత్తం ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉంది. యాష్ కలర్, లైట్ పలక షేడ్ అండి, క్లాస్గా బాగుంది. లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇంత నిదానంగా ఎందుకు చెప్తుంటే దూరాభారం నుంచి కూడా మన షాపు విజిట్ చేసి హ్యాపీగా కొనుక్కొని వెళ్తున్నారు. 10,000 కొంటారు అనుకున్న వాళ్ళు 30,000, 40,000 కొనుక్కొని వెళ్తున్నారు. రెండు చేతులకి మగ్గం వర్కు, కట్ వర్కు, ప్లెయిన్ చీర, ప్లెయిన్ చీర చుట్టూతో కట్ వర్క్ ఎంత అయితే లెక్కేయండి, ఓకేనా? కలర్ మ్యాచింగ్ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇకపోతే శారీస్ కూడా చూపించేస్తానండి మీకు. పనిలో కొన్ని శారీస్ సార్ మళ్ళీ ఫోటోల రూపంలో కూడా శారీ రియల్గా చూపించండి అంటున్నారు. కనకాంబరం కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంది. కనకాంబరం కలరు, డార్క్ చిలకపచ్చ కలర్ కాంబినేషను, టమోటా రాణి పింక్లో డార్క్ అండి, టమోటా రాణి కలర్ మ్యాచింగ్. ఇవన్నీ ఆడపిల్లలు ఎవరైనా కట్టచ్చండి. 20 ఇయర్స్ కాడ నుంచి ఎవరు డ్రెస్ అప్ అయినా బ్యూటిఫుల్గా ఉండే colour combination. Dark sky blue colour combination ఎంత బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. చక్కటి కలెక్షన్ ఫ్రెండ్స్. చీరా జాకెట్ మనం ఇచ్చేది మేడం ఇటు చూడండి, చీరా జాకెట్ మనం ఇచ్చేది కేవలం 325 రూపాయలు. ప్యాకెట్కి 6 వస్తాయండి. ఇదిగోండి చూడండి, ఇది చూపించండి మేడం. ఇలా కలర్ కాంబినేషను ఫ్రూటీ మ్యాచింగ్ అండి. Lemon yellow colour, sky blue, ash, pink, చిలక పచ్చ, కనకాంబరం. ఓకేనా? సేమ్ అదే మ్యాచింగ్లో మళ్ళీ డార్క్ మ్యాచింగ్. మీకు ఏ ప్యాకెట్ కావాలంటే ఆ ప్యాకెట్ ఆర్డర్ పెట్టుకోండి. డార్క్ ఎమరాడ పచ్చ, రత్నావళి కలరు, మెరూన్ చింతపిక్క రంగు, కెంపు colour, dark royal blue, Thums Up నేరేడు పండు కలరు. హ్యాండ్స్ చూసారు ఎట్లుందో, రెండు చేతులకి ఫుల్ హెవీ వర్క్, మగ్గం వర్క్. ఓకేనా? చక్కటి అవకాశం ఇస్తున్నా. ఇవన్నీ శ్రావణ మాసంకి అడ్వాన్స్లోనే ఆషాఢ మాసం ఆఫర్ల రూపంలో చీరల వర్షం వచ్చేసిందండి. ఎవరు మిస్ అవద్దు. Thank you friends. మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అసలు మా షాపులో ఏమేమి కలెక్షన్ వస్తున్నాయి, వీళ్ళు ఇచ్చే రేట్ ఏంటి, బయట రేట్లు ఏంటి, మీకు ఒక ఐడియాగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ విజిట్ చేసి. ఇది వీడియోలో పెట్టే రేటే బల్క్గా కొన్ని రేట్ అండి. 10,000, 20,000, 50,000 అట్లా కొన్ని రేట్లకి మీకు అందుబాటులో ఇస్తున్నాను. Okay, thank you.